మూలవాగు నుంచి ఇసుక అక్రమ రవాణా అంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను నమ్మొద్దని వేములవాడ రూరల్ తహసీల్దార్ సుజాత కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామంలోని మూలవాగు నుంచి ఇసుక అక్రమ రవాణా అంటూ కొందరు సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేస్తున్నట్టు తెలిపారు. ట్రాక్టర్ యజమానులు కూలీలకు డబ్బుల విషయంలో వాగ్వాదం జరగ్గా ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేసినట్టు చెప్పాడు. ఈ చర్యకు పాల్పడిన వారిపై తగిన చర్యలు తీసుకుంటామని ఆమె స్పష్టం చేశారు.
రోజు వేములవాడ రూరల్ మండలంలో ఇసుక రీచ్ దగ్గర లింగంపల్లి రీచ్లో మేము ఈరోజు గవర్నమెంట్ వర్క్ మరియు ప్రైవేట్ వర్క్ల కోసము ఈ వారంలో తీసుకున్న డీడీలన్నీ కూడా ఈరోజు ఇసుక పర్మిషన్ ఇవ్వడం జరిగింది. రెండు వందల ఇరవై నాలుగు ట్రిప్పులకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాని నుండి పర్మిషన్ కోసం ట్రాక్టర్లు వచ్చినాయి. మా జూనియర్ అసిస్టెంటు ఒక విఆర్ఏని కూడా అక్కడ పంపడం జరిగింది. వాళ్ళందరూ బుక్లు రాసి సంతకాలు పెట్టి రెడీ ఉన్నాయి, తీసుకుంటూ ఇవ్వడానికి రెడీగా ఉంటే వాళ్ళు ఏంటంటే ఇసుక ఎత్తే కూలీలకును ట్రాక్టరు ఓనర్లకు డబ్బులు పేమెంట్ కాడ, కూలీ డబ్బులు పేమెంట్ కాడ, ఇసుక ఎత్తడానికి కూలీ డబ్బుల పేమెంట్ కాడ డిస్కషన్ వచ్చి వాళ్ళు ఒకరికొకరు ఐదు వందలు ఇవ్వమని వాళ్ళు ఒక ట్రిప్కి, నాలుగు వందలు ఇవ్వమని వీళ్ళు అక్కడ డిస్కషన్ జరగడంతో ఎక్కడి ట్రాక్టర్లు అక్కడే ఆగిపోయినాయి. ఆగిపోయిన దాన్ని ఆ లింగంపల్లి వ్యక్తులు ఎవరో వీడియో తీసి మా ఊరికి ఎలాంటి డబ్బులు ఇవ్వకుండా, మా గ్రామ పంచాయతీకి ఎలాంటి డబ్బులు ఇవ్వకుండా మా దగ్గర నుంచి అక్రమ రవాణా చేస్తున్నారు ఇసుక అని వాట్సాప్ మెసేజ్ అందరికీ పంపారు. మేము అది అధికారికంగా ఇచ్చినాం ఈరోజు ఇసుక రీచ్.